ముందుగా రాయపూడి వేణుగోపాల్ గారు, నమస్తే అండి.
నమస్తే. నమస్తే.
సార్, visakha ఉక్కు ఆంధ్రుల హక్కు అని అన్ని రాజకీయ పార్టీలు చెప్తూ ఉంటాయి, కానీ ఆచరణలో మాత్రం ఏమీ ముందు అడుగు వేయడం లేదు. ప్రైవేటీకరణ విషయంలో ఇప్పటి వరకు ఒక కొలిక్కిరాని పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ నేపథ్యంలో visakha ఉక్కు పేరిట దొంగ ఉద్యమాలు చేస్తున్నారంటూ బొలిశెట్టి సత్యనారాయణ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
ముందుగా Swatantra Tv యాజమాన్యానికి, మీకు, ప్రేక్షకులకి, ప్యానెల్లో పాల్గొన్న పెద్దలకి జనసేన పార్టీ తరఫున ముందుగా హృదయపూర్వకమైన నమస్కారాలండి. సరే, ఆయన వ్యాఖ్యల్ని ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కేవలం నేను మాట్లాడినటువంటి మాటల్ని వక్రీకరించి సాక్షి మీడియాలో ఒక బిట్టును మాత్రమే వేసింది. పూర్తి కథనం అంటే నేనేం మాట్లాడాను, ఎందుకు ఇది పక్క ఉద్యమం పక్కకు వెళ్తుంది అనేటువంటి నేపథ్యాన్ని చూపించకపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం అని చెప్పి ఆయన చాలా స్పష్టంగా మీడియాకి వివరణ ఇవ్వటం జరిగింది. దీనిలో దీనికన్నా ముందు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ లో పుట్టినటువంటి ప్రతి తెలుగువాడు కూడా, ఇటు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ, నిజంగా visakha అనేది visakha ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రతి పౌరుడు యొక్క దాన్ని కాపాడుకునేటువంటి హక్కు, బాధ్యత కూడా ప్రతి పౌరుడి మీద ఆధారపడి ఉంది. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా స్పష్టంగా అమిత్ షా గారిని ఈ ఉద్యమాలు దాదాపు పదమూడు వందల చిల్లర నుంచి రోజుల నుంచి చేస్తున్నటువంటి ఉద్యమానికి ముందే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే ఇది ప్రైవేటీకరణకి దారితీస్తుందనేటువంటి పరిస్థితులు వెలువడి వెలువడినాయో అలాంటి పరిస్థితుల్లోనే మరి ఒక లేఖని అమిత్ షా గారికి ఇచ్చినటువంటి విషయం మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. దానికి అనుగుణంగానే పవన్ కళ్యాణ్ గారి యొక్క అడుగులు ఎప్పుడు కూడా మరి కేంద్రం దృష్టిలో దీన్ని ప్రైవేటీకరణ చేయొద్దు, దీన్ని సరైనటువంటి మార్గంలో నడిపించాలి, దీనికి కావాల్సినటువంటి మెటీరియల్ మనం అందించి దీన్ని కాపాడుకోవాలనేటువంటి ఒక దృఢమైనటువంటి ఆలోచనతోనే మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారనేటువంటి విషయాన్ని స్పష్టం చేస్తూ, తర్వాత జరిగినటువంటి దరిమిలా కొన్ని విషయాలు, కొన్ని కార్మిక సంఘాలు పవన్ కళ్యాణ్ గారిని కలిసినప్పుడు ఆయన మంగళగిరి ఆఫీసులో మరి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏంటంటే ఉద్యమంలో అందరూ కూడా బయటకు వచ్చి బయటకు వచ్చి
హలో, తప్పకుండా సార్, ఒకటే ఆగిదా పక్కన ఉన్నాను.
రైట్, మీరు మాట్లాడండి.
బయటకు వచ్చి బయటకు వచ్చి బయటకు వచ్చి మనందరం కూడా, మీరందరూ కూడా ఐక్యతతో మీరు ముందుకు రండి, మీ వెనకాల నేను ఉంటాను, తప్పుకోకుండా మనందరం కూడా కేంద్ర ప్రభుత్వాన్ని మరి దీన్ని ఒప్పించేటువంటి కార్యక్రమం తీసుకుంటాను, మరి ఒక రెండు రోజుల్లో మీరు ఒక కార్యాచరణని మీరు చేసుకుంటారండి అని చెప్పి మరి అప్పుడు ఉన్నటువంటి కార్మిక సంఘ పెద్దలకు చెప్పడం జరిగింది.
ఓకే,
దానిలో అలా కాదు, వారం రోజులు మేము టైం తీసుకుంటామని చెప్పారు. దాదాపు ఇప్పుడు వెయ్యి రోజులు దాటిపోయింది పవన్ కళ్యాణ్ గారు చెప్పిన తర్వాత. ఇప్పటి వరకు కూడా దాని మీద ఎలాంటి కార్యాచరణ అనేది వాళ్ళు తీసుకుని పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళకపోవడం, ఎందుకు వెళ్ళలేదు అనేది ఒక ప్రశ్నార్థకం. రెండోది ఏంటంటే రేపు పంతొమ్మిదో తారీఖున ఇరవయో తారీఖున పవన్ కళ్యాణ్ గారిని కలుస్తామని అంటున్నారు. తప్పకుండా ఈ పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో వాళ్ళు ఏమన్నా కార్యాచరణ రూపొందించి పవన్ కళ్యాణ్ గారిని ఈ రకంగా మీరు గతంలో చెప్పారు కాబట్టి మీరు కేంద్రం దగ్గరికి తీసుకెళ్లి ఈ విషయాన్ని మా తరపున మీరు పోరాటం చేయాలని చెప్పి కోరుకునేటువంటి సందర్భం అయితే ఉండుండొచ్చు. ఎప్పటికీ అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ కూడా జనసేన పార్టీ అధ్యక్షుడు యొక్క మాట, ఎన్డీఏ కూటమి యొక్క ఆలోచన విధానం కూడా ఈ యొక్క visakha యొక్క ఫ్యాక్టరీని కాపాడుకునేటువంటి పరిస్థితుల్లోనే ఉన్నారు. తప్పకుండా ఇవాళ మరి ఎన్డీఏ కూటమి ఇవాళ అధికారంలో ఉంది కాబట్టి
అంటే వేణుగోపాల్ గారు, కొంతమంది ఉద్యమం చేస్తున్న కార్మికులు పర్టికులర్గా వైసీపీ కండువాలు కప్పుకొని ఉద్యమం చేస్తున్నారు, వారితో టచ్లో ఉంటున్నారు అనే వ్యాఖ్యలు కూడా ఆయన చేశారు అందులో.
అదే అదే నేను అనేది ఏంటంటే ఆయన ఆయన మాట్లాడినటువంటి మాటలు కొన్ని హార్ష్గా మాట్లాడింది ఏంటంటే, మనం సినిమాల్లో చూస్తా ఉంటాం, ఒక వర్గాన్ని ఒక ఒక వర్గాన్ని నాశనం చేయాలంటే అక్కడ ఉన్నటువంటి కార్మిక నాయకులు కొంతమందిని లోపరుచుకుని అక్కడ ఉద్యమాన్ని అణగార్చేటువంటి ప్రయత్నాలు కూడా కొన్ని మనం చిత్ర పరిశ్రమలో మనం చూస్తున్నాం. అదే విధంగా కొంతమంది కార్మికులు దీన్ని ఉద్యమాన్ని ముందుకి సాగనీకోకుండా లోపాయకారితనంగా దీన్ని వ్యవహరించడం వలన ఈ రకమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి వీళ్ళంటూ ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకుని ఆనాడే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే ఒక అఖిల పక్షాన్ని ఏర్పాటు చేసుకుని కేంద్రం దగ్గరికి వెళ్ళినట్టయితే బాగుండేది. కాబట్టి ఉద్యమంలో కొంతమంది వ్యక్తులు మాత్రం దీన్ని పక్కదోవ పట్టిస్తున్నారు. ఉద్యమంలో ఉన్నటువంటి వాళ్ళందరూ అందరూ ఒకటే పార్టీలో ఉండరు, అనేక రకాలైనటువంటి వ్యక్తులు అనే అనేక రకాలైనటువంటి ఆలోచనతో కూడినటువంటి మనుషులు ఉంటారు. కాబట్టి ఉద్యమం పక్క ద్వారా వెళ్తుంది. కాకుండా ఉద్యమాన్ని సమైక్యంగా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తే తప్పకుండా న్యాయం జరిగింది అనేటువంటి భావంతో ఆయన మాట్లాడినటువంటి మాటలే తప్ప ఆయన ఇందులో ఎక్కడా కూడా ఆ దానికి వ్యతిరేకంగానో ఆ అంటే visakha ఉక్కుని visakha ఫ్యాక్టరీని కాపాడుకునేటువంటి ఉద్దేశంతో మాట్లాడే తప్ప కార్మికుల్లో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులను ఉద్దేశించి మాత్రమే బొలిశెట్టి గారు మాట్లాడారని మాత్రం మేము చాలా స్పష్టంగా చెప్పగలం.